హాయ్ అన్న, నమస్తే. మనం ఈరోజు అయితే ఒక మంచి బ్రీడరు పుంజునైతే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక్కడ ఏదైతే కనపడుతుందో అది మనం ఇప్పుడు కొత్తగా తెచ్చిన బ్రీడరు ఈరోజు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. దీని క్వాలిటీ ఏ విధంగా ఉన్నది అయితే మీరు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి బ్రదర్, దీని బీకు అండ్ టేలు, ఇంకా ఇది పట్టాపిల్ల. ఎగ్జాక్ట్గా వచ్చేసి దీని వయసు ఇప్పుడు పదకొండో నెల రన్నింగ్. వీటికి సంబంధించినటువంటి ఎగ్స్ అయితే ఇప్పుడైతే పెట్టెలు అయితే ఎగ్స్ అయితే ఇవన్నీకైతే రెడీగా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఎగ్స్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ కాండి. నా నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. నాకు కాల్ చేయండి, మీకు ఇవి పూర్తి వివరం అయితే చెప్తా. ప్రజెంట్గా అయితే యాక్చువల్గా మొన్న ఒక ఫైవ్ ఎగ్స్ అయితే సేల్ అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన దగ్గర ఒక సిక్స్ సిక్స్ అయితే ఎగ్స్ ఉన్నాయి. అవి కూడా మన గుత్తికైతే సేల్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో మళ్ళీ మనకి రేపైతే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కనబడుతున్నటువంటి ఈ పుంజు, ఈ డేగ పెట్ట, ఇంకొక మన కోడినెములు పెట్ట, కాకిపెట్ట, ఇవి నాలుగైతే మన దగ్గర నాలుగు ఉన్నాయి. నాలుగైతే ఎగ్స్కి అయితే ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే కేరుతున్నాయి. మీలో ఎగ్స్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ కాండి. ఇప్పుడు మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి ఫోర్ చిక్స్ అయితే ఇవి కూడా సేల్కి అయితే ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి టూ మంత్స్ అయితే ఉంది. మీలో ఎవరికైనా ఈ చిక్స్ కావాలి అనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ సిక్స్ అయితే ఫోర్ చిక్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. దీనిలో వచ్చేసి ఒకటి రెండు పెట్ట పిల్లలు, రెండు పుంజు పిల్లలు, ఒకటి అబ్రాస్ ఉంది, ఒకటి పౌండ్రం ఉంది, ఒకటి బ్లాక్ ఉంది, ఒకటి వైట్ ఉంది. మన బ్లాక్ అయితే వన్ సైడ్ అయితే ఒక రెక్క అయితే లేదు. వీటిని నాలుగైతే బల్క్గా అయితే ఇద్దాం అనుకుంటున్నా, ఒకటి ఒకటిగా అయితే ఇవ్వను. మీరు ఎవరికైనా కంపల్సరీ కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ కానీ. మన నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. మీరు ఈ వీడియో అయితే మొత్తం చూడండి, మన దగ్గర ఏ క్వాలిటీ ఉన్నది అని అయితే మీకు తెలుస్తుంది. మీకు ఎగ్స్ కావాలన్నా నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కావండి. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. అక్కడ కనపడుతున్న బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మనం ఏదైతే నోటిఫి వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. మన ఛానల్కి అయితే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి బ్రదర్, క్వాలిటీ ఏ విధంగా ఉందన్నది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా వీటి వయసు వచ్చేసి రెండు రెండున్నర నెలల దాకా ఉంది. వీటిని అయితే నేనైతే బల్క్ సేల్ అయితే చేద్దాం అనుకుంటున్నా, లూజ్ అయితే ఇవ్వను. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో మొత్తం అయితే చూడండి. స్క్రిప్ట్ చేయడం వల్ల మీకు ఇందులో ఉండే క్వాలిటీ అయితే అర్థం కాదు. వీడియో మొత్తం నీట్గా స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి, మీకు వీటి క్వాలిటీ అనేది అయితే తెలుస్తుంది. వీటిలో వచ్చేసి రెండు పెట్టె పిల్లలు, రెండు పుంజు పిల్లలు. ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతుంది ఇది పుంజు పిల్ల, ఇది కూడా ఇది ఇది పుంజు పిల్లనే.
చూడండి, ఇవైతే మనం బయట నుంచి తెచ్చుకోవడం అయితే జరిగింది. మంచి లైనేజ్ పిల్లలు.
కలర్ లేదని
ఇప్పుడు వచ్చేసి వీటి వయసు వచ్చేసి ఒక ట్వంటీ డేస్. ఇవైతే ఎటువంటి సేల్కి అయితే కాదు. దయచేసి వీటిని అయితే మటుకు అడగొద్దండి. నేను బయట నుంచి వేరే మన
తోటకూర ఏది ఉండేది? వైటా?
వేరే సార్ వాళ్ళ దగ్గర అయితే తెచ్చుకున్నా.
కాదు కాదు, తోటకూర వాల్కాన్.
మీకు నెక్స్ట్ టైం నుంచి మన దగ్గర ఇటు ఈ బ్రీడ్ వస్తుంది.
స్టిక్కరింగ్ ఆడుంటది దీనికి?
చూడండి అన్న, మా క్వాలిటీ ఏ విధంగా ఉండేది అయితే కామెంట్ సెక్షన్ అయితే కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు మనకు కామెంట్ చేయడం వల్ల మనం
ఇక్కడ.
మీరు మనం కామెంట్ చేయడం వల్ల మనం బ్రీడ్ ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడం ఏమన్నా ఉందా లేకపోతే అనేది తెలుస్తుంది. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank.